డెబ్బై ఐదు కేజీల కేక్ ఒకటి కట్ చేయడం జరిగింది మన ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి బర్త్డే సందర్భంగా. అదేవిధంగా ఒక రకమైన సందేశం, మన పదేళ్ళ పది నెలల్లో బాబు గారు ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నా కూడా పది నెలల్లో ఆయన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లిన విధానం కానీ, మనం డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేసుకున్న విధానం కానీ ఒకసారి చూస్తే దాదాపుగా మనం నూట యాభై కోట్ల పైచిలకు డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటా ఉన్నాం, మన ఇబ్బందులు ఉన్నా కూడా. అలాగే సూపర్ సిక్స్లోని కార్యక్రమాలు కూడా పెన్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే ఏకంగా వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచింది ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా లేదు. ఇరవై ఐదు పర్సెంట్ ఎక్స్ట్రా పెన్షన్ ఇచ్చి దాదాపుగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నారు. అలాగే డిజేబుల్డ్ కానీ మిగతా కేటగిరీస్ కూడా డబల్ డబల్ చేసి ఇస్తా ఉన్నారు. అలాగే మనకు ఆ ఆడబిడ్డలకి గ్యాస్ సిలిండర్లు పథకం కానీ, అలాగే రేపు మే మే నుంచి తల్లికి వందనం పథకం స్టార్ట్ అవబోతా ఉంది. అలాగే మనం ఏదైతే ప్రామిస్ చేసామో సూపర్ సిక్స్లో అవన్నీ కూడా ఒక్కొక్క పథకం ముందుకు పనిచేసుకుంటూ వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇదే కొంత టైం పట్టింది, పది నెలలు అయినా కూడా ఆ రకంగా గత ఐదేళ్లుగా కూడా సర్వనాశనం చేసిన పరిస్థితి. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఎవరికి ఒక్క రూపాయి బడ్జెట్ లేకుండా ఆ డిపార్ట్మెంట్లో వాళ్ళకు వచ్చిన బడ్జెట్ డైవర్ట్ చేసి వాళ్ళని పూర్తిగా ఒక మ్యూట్ దీనిలోకి తీసుకెళ్ళడం జరిగింది. అధికారులు కానీ ఆర్డబ్ల్యూఎస్ తీసుకున్నా, ఇరిగేషన్ తీసుకున్నా ఎక్కడా ఒక రూపాయి ఖర్చు పెట్టిన సందర్భం లేదు. మనం రా ఎట్లాగో మనకు దేవుడి దయ వల్ల వర్షాలు పడ్డాయి. నూట నలభై తొమ్మిది చెరువుల్లో నీటి సంఘాలు ఎలక్షన్లు చేసుకొని నీటి చైర్మన్లు అయ్యారు. ఆ చెరువుల మీద, చెరువుల్లో వచ్చిన నీళ్ల మీద ఆధారపడిన పరిస్థితి. కనీసం ఆ చెరువుల్లో నుంచి నీళ్లు కూడా మనకు బయటికి కెనాల్స్ నుంచి తీసేయాలంటే కెనాల్స్ అన్ని పూడిపోయి అవి కూడా క్లీన్ చేయని పరిస్థితి. వాటిని మెల్లిగా అవి కూడా రిపేర్ చేసుకుంటా ఉన్నాము. దాదాపుగా ఆరు మండలాలకి సాగునీరు లేదు, ఇక్కడ రెండు మండలాల వరకే మనకు సాగునీరు ఉండే పరిస్థితి. అలాగే డ్రింకింగ్ వాటర్ సమస్య హెవీగా ఉంటుంది. మే నెల మే నెల జూన్ నెల వచ్చేసరికి నేను లాస్ట్ ఇయర్ క్యాంపెయిన్లో తిరిగినప్పుడు చూశాను, చాలా సివియర్గా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంటుంది. ఆర్ఎండి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో మాట్లాడడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారితో కూడా మాట్లాడాను. ఈ డ్రింకింగ్ వాటర్ సమస్య అట్లీస్ట్ ఈ సంవత్సరం లేకుండా చూసుకొని నెక్స్ట్ ఇయర్కి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేటట్టుగా మొన్న ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ చీఫ్తో కూడా మా చాలాసేపు డిస్కస్ చేయడం జరిగింది, ఈ సమస్యను ఎట్లా అడ్రస్ చేయాలని. ఆ విధంగా మనం అన్నిటికీ రెడీగా ఉన్నాం. మేలో ఏదైనా ఇబ్బంది అయితే మనం ఆ సమస్యని సాల్వ్ చేసుకోవడానికి.